కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు మొత్తం అంతా కూడా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే వెళ్ళిపోని, పార్టీ ఉంటే చాలని చెప్పి అనుకుంటుంది. ఇది లాంగ్ లాస్టింగ్లో
ఇది కూడా మీ స్టేట్మెంట్లు. మొత్తం అంతా వెళ్ళిపోతున్నారు. కాంగ్రెస్లో లేడా అంటే లీడర్లు మొత్తం అంతా వెళ్ళిపోయారు. కాంగ్రెస్లో రాహుల్ గాంధీ లేడు, మల్లికార్జున ఖర్గే లేడు, రేవంత్ రెడ్డి లేడు, సిద్ధరామయ్య లేడు, డీకే శివకుమార్ లేడు, సుఖేందర్ సింగ్ సుక్కు లేడు, జైరాం రమేష్ లేడు, శశి తరూర్ లేడు, చిదంబరం లేడు, ఆంధ్ర వెళ్ళిపోయారు. ఎవడు మిగిలలే, మొత్తం మంది వెళ్ళిపోతున్నారు. పోతే పోనీ అని కూడా అనుకుంటారు కాంగ్రెస్. ఎవరు చెప్పారు మీకు?
కొత్త రక్తానికి చోటు ఇవ్వటం లేదు,
మీకు ఎవరు చెప్పారు కాంగ్రెస్ పోతే పోనీ అని అనుకుంటారు?
యువ నాయకత్వాన్ని ప్రోత్సహించట్లేదంటే విమర్శ ఉంది సార్ కాంగ్రెస్ హైకమాండ్ మీద.
రేవంత్ రెడ్డి యువకుడు ముసలివాడా? డీకే శివకుమార్ ముసలివాడా అండి? రేవంత్ రెడ్డి 53 ఏళ్ళు కదండి, యువకుడే కదా. కంపేర్ టు రాజకీయాలు యువకుడు కాదా?
అంతే సార్.
మరి ప్రోత్సహించకపోతే ఎట్లా ముఖ్యమంత్రి అయ్యాడు? ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడినప్పుడు దానికి ఒక బేస్ ఎవిడెన్స్ ఉండాలి. సో అంత యువకులైతే బీజేపీలో 30 ఏళ్ళు ఉన్నారా? లేరు కదా. ఆయా పార్టీలు వాళ్ళకున్న బలాన్ని బట్టి, అవకాశాలను బట్టి కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. సో బీజేపీకి ఉన్న బలము అవకాశాలు వేరు కనుక వాళ్ళకి ఎక్కువ మంది రావచ్చు. సైద్ధాంతిక బలం కూడా ఉంది కనుక సైద్ధాంతిక శిబిరములో ఎదిగి వచ్చిన నాయకులు కూడా బీజేపీకి ఉంటారు. కాంగ్రెస్కి ఆ రకమైన వాతావరణం ఉండదు, ఎందుకంటే కాంగ్రెస్కు సైద్ధాంతిక పరివారం ఏమీ లేదు కదా. సో అందువల్ల ఆ విషయంలో కాంగ్రెస్ వెనుకబడచ్చు. కానీ మొత్తం మంది కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్ పోతే పోనీ అని కాంగ్రెస్ ఏదో అనుకుంటోంది. ఇవన్నీ స్టేట్మెంట్స్ అండి. ఇవన్నీ కాంగ్రెస్ పట్ల ఏమన్నా పాథలాజికల్ హేట్రేట్ అంటే వ్యతిరేకత ఉండి బీజేపీ పట్ల అనుకూలత ఉంటే వచ్చే ప్రశ్నలు. మొత్తం మంది వెళ్ళిపోవడం ఎక్కడ బీజేపీ కాంగ్రెస్లో? ఇలా ఇప్పుడు నేను చెప్పిన ఒక 100 మంది పేర్లు చెప్తాను, అంత వెళ్ళిపోయినరా ఉన్నారా మీ కాంగ్రెస్లో? వెళ్ళిపోయింది నాకు చెప్పండి, ఎంతమంది? ఒక 10 మంది పేర్లు చెప్పండి కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు. ఏం చెప్పండి, మీరు లిస్ట్ చెప్పండి.
కానీ బీజేపీలో ఉంటున్న చేరికలు ఇండియా కూటమిలో ముఖ్యంగా కాంగ్రెస్లో లేవు కదా సార్.
అవును, మరి బీజేపీ బలమైన పార్టీ కానీ బలంగా ఉన్న పార్టీలనే చేరికలు ఉంటాయి, బలం లేని పార్టీలు ఎవరు చేరుతాడు? ఎందుకు చేరుతాడు? బలం బీజేపీకి ఉన్నప్పుడు బీజేపీలో చేరుతాడు. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్లో చేరుతారు చెప్పండి? ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తప్ప ఈ మధ్య ఎవరు చేరిన బీఆర్ఎస్లో? మరి అంతా కాంగ్రెస్లో చేరుతారు. ఎందుకు చేరుతున్నారు కాంగ్రెస్లో బీజేపీలో? మీరు ఇండియా కూటమిలో చేరడం లే అంటారు. నిన్నగా మన కడియం ఏ కూటమిలో చేరాడు? కేశవరావు ఏ కూటమిలో చేరాడు? ఏ కూటమిలో చేరాడు చెప్పండి నాకు. ఇండియా కూటమిలో చేరకపోతే వీళ్ళు ఏమన్నా ఎన్డీఏలో చేరిండ్రా? అంటే ఎక్కడ ఎవరికి బలం ఉంటే వాళ్ళ కూటమిలో చేరుతారు. సో అందువల్ల బీజేపీకి దేశంలో బలం ఉంది కనుక ఆటోమేటిక్గా బీజేపీలో చేరుతారు. అప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ బలం ఉంది కనుక కాంగ్రెస్లోనే చేరుతున్నారు కదా. బీజేపీలో చేరుతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు, బీఆర్ఎస్లో చేరడం లేదు. ఎన్నికలకు ముందు బీజేపీలో అంతా వచ్చి కాంగ్రెస్లో చేరలేదా?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళంతా, వివేక్ వెంకటస్వామి, విజయశాంతి, వీళ్ళంతా బీజేపీ నుంచి వచ్చి కాంగ్రెస్లో చేరారు కదా. ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి. మరి ఇండియా కూడా వాళ్ళు ఏం చేరకపోతే వీళ్ళంతా ఎందుకు చేరారు వచ్చి? అందువల్ల ఎక్కడ ఏ పార్టీకి బలం ఉంటే ఆ పార్టీలో చేరుతుంటారు, సహజం కదా అది.